Visakha భూ కుంభకోణం రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. కొందరు బడా నేతలు 20,000 కోట్ల భూ అక్రమాలకు తెరలేపడం సంచలనమవుతుంది. Toofan లో రికార్డులు కొట్టుకుపోయిన 5,000 ఎకరాల భూములను గుర్తించి ఓ మంత్రి, ఎంపీ, మరో ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు ఓ మంత్రి తోడల్లుడి ప్రమేయం కూడా ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. భీమిలి నియోజకవర్గంలో జరిగిన ఈ భూదందాతో వేల మంది రైతులు రోడ్డున పడ్డారు. రైతులు ఆందోళనతో ప్రభుత్వం నామమాత్రపు విచారణకు సిద్ధమైనా ఫలితం లేదు. అయితే వచ్చే నెల 15న బహిరంగ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. దీని ద్వారా టీడీపీ నేతలు తప్పించుకునేందుకు చూస్తున్నారని సిబిఐ విచారణ జరపాలని బాధిత రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ Praveen Kumar మాట్లాడుతూ ఈ కుంభకోణంపై విచారణ జరుగుతుందని, రికార్డులన్నీ తనిఖీ చేస్తున్నట్లు తెలిపారు. వేల కోట్లతో భూ కుంభకోణం జరిగినట్లు గుర్తించామని, అక్రమాలకు పాల్పడిన ఇద్దరు తహసీల్దార్లపై ఇప్పటికే చర్యలు ప్రారంభించామని తెలిపారు. కాగా జిల్లాలోని పలు రెవెన్యూ కార్యాలయాల్లో ఎఫ్ఎంబీలు కూడా మాయమైనట్లు గుర్తించారు. ఇదంతా ఒక ఎత్తైతే దీనిపై మంత్రి ayyanna patrudu సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయ నాయకులే భూములను ఆక్రమిస్తున్నారని, 5-6 వేల ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయన్నారు. ఈ వివాదం పరిష్కరించేందుకు ఐఏఎస్ అధికారిని నియమించాలని తాను ప్రభుత్వాన్ని కోరానన్నారు. మధురవాడలో పోలీసులే భూ సెటిల్మెంట్లు చేస్తున్నారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు.
For more videos, please subscribe our channel.